దామచర్ల జనార్దన్ 2014 నుండి 2019 వరకు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే మడనూరు గ్రామం అభివృద్ధి జరిగిందని, గ్రామంలోని తోటకుంట యానాది కాలనీ, బాపూజీ యానాది కాలనీ, మెల్లెలదిబ్బ యానాది కాలనీ, అల్లూరయ్య యానాది కాలనీలకు బోర్లు, ఇంటింటికి కుళాయిలు, మరుగుదొడ్లు నిర్మించామని, అలాగే అన్ని కాలనీల్లో సిమెంట్ రోడ్లు కూడా ఏర్పాటు చేశామని, ఇవన్నీ దామచర్ల జనార్దన్ టీడీపీ ప్రభుత్వ కాలంలోనే యానాదులకు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలని తిరిగి మరొక్కసారి రాబోయే ఎన్నికల్లో దామచర్ల జనార్దన్ను ఎమ్మెల్యేగా గెలిపించుకుని యానాదులు మరింతగా అభివృద్ధి చెందాలని దామచర్ల నాగసత్యలత పిలుపునిచ్చారు. నారీ కోసం నాగసత్యలత కార్యక్రమంలో భాగంగా మడనూరులోని అన్ని కాలనీల్లో ఇంటింటికి టీడీపీ మినీ మేనిఫెస్టో కరపత్రాలు పంపిణీ చేసి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాగసత్యలత వెంట కుమార్తె దామచర్ల అనీషా లక్ష్మి, కత్తి పద్మ, నిడవానూరి పావని, నాలం నరసింహ, వివిధ విభాగాలకు చెందిన మహిళలు పాల్గొని ఇంటింటికి టీడీపీ కరపత్రాలు పంపిణీ చేశారు.
ఆహా తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురా అన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా. జనసేవల తాత ఆశయాల వారధైనవో, జనసేవల తాత ఆశయాల వారధైనవో, పౌరుషాల ఒంగోలు మట్టి పరిమళానివో. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా. ఆపద ఉన్నోళ్ళ ఆదుకునేటి నేత, నీరాకత మారను పేదల తలరాత, నీరాకత మారను పేదల తలరాత. కష్టంలో ఉంటే కరుణించే నేత, చీకటి గడపల్లో వెలుగయ్యిన దాత, చీకటి గడపల్లో వెలుగయ్యిన దాత. మనసు మల్లె తోట నీ మాట రాజకోట, మనసు మల్లె తోట నీ మాట రాజకోట. టీడీపీ జెండలెత్తి కదిల జనం నీ వెంట. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా. చిగురు తొడిగినాది నేల నీ అడుగులతో, చినుకురాలి పల్లె పరిచమట్టి సుదలతో, చినుకురాలి పల్లె పరిచమట్టి సుదలతో.
ఒంగోలు నేల కన్న ముద్దు బిడ్డవో, గెలుపోటములే ఎంచని రణధీరుడవో, గెలుపోటములే ఎంచని రణధీరుడవో. సేవే నీ లక్ష్యం ఒంగోలు దాని సాక్ష్యం, సేవే నీ లక్ష్యం ఒంగోలు దాని సాక్ష్యం. ఎందరు నేతలు మారిన నువ్వే పేదల పక్షం. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా. మాటే ఇస్తే మడమ తిప్పని నేత, మార్చంగా కదిలిండు యువత భవిత, మార్చంగా కదిలిండు యువత భవిత. అన్యాయం కుత్తుగతగ నరికే నేత, న్యాయానికి ప్రాణమిచ్చ గుణమున్నదిగా, న్యాయానికి ప్రాణమిచ్చ గుణమున్నది.
దామచర్ల జనార్దన్ అన్నగారి ప్రియ కుమార్తె కూడా మీ మధ్యకు వచ్చున్నారు. దయచేసి మీరందరూ గమనించి వారికి మీరందరూ మీ యొక్క ప్రాబ్లమ్స్ ఏమైనా చెప్పు.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో 10% అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.